అమలు చేయటం లేదని సూటిగా ప్రశ్నిస్తున్నాం మేడం.
ఓకే అండి. ఎస్ శ్రీనివాస్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Very very good morning. చెప్పమ్మా సునీత గారు.
ఎస్ శ్రీనివాస్ చౌదరి గారు, చూస్తున్నాం సూపర్ 6 అంటూ సూపర్ స్పీడ్తో మీరు ముందుకు వెళ్తున్నారు. But at the same time ప్రతిపక్షాలు కూడా ఇది సాధ్యం కాదు, అలవి కాని హామీలు ఇస్తున్నారు. 7 నెలల్లో 1,00,000 కోట్ల అప్పు తీసుకొచ్చారు, మళ్ళీ అప్పులు చేస్తున్నారు అంటూ కూడా కమెంట్స్ వినిపిస్తున్నాయి. మరోపక్క అటు తల్లికి వందనం అమల్లో ఏమైనా కండిషన్స్ ఉంటాయంటూ కూడా కొన్ని ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అంటే ఒకరుంటే 15,000, ఒకవేళ ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే 2 15,000, లేదంటే ఒకవేళ నలుగురు కూడా ఉంటారు కొన్ని కుటుంబాల్లో, అప్పుడు 4 15,000 ఏంటి అన్న ప్రశ్నలు వస్తున్నాయి. మరోపక్క అటు రైతులకు ఆర్థిక సాయంలో కేంద్ర సాయాన్ని ఎందుకు కలిపారన్న ప్రశ్నలు వస్తున్నాయి. వీటికి ఏమంటారు?
సునీత గారు, మొదట మీకు iNews ప్రేక్షకులకి, అలాగే కాంగ్రెస్ నేత బాజు గారికి, వైఎస్ఆర్సీపీ నేత మధు గారికి గుడ్ మార్నింగ్. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం 4 నెలలు దాటింది. వాయువేగంలో జరుగుతున్న అభివృద్ధిని చూడకుండా పచ్చకామర్ల వాళ్ళకి పచ్చకద్దాలు చూసుకున్నట్టు ఈరోజు అభివృద్ధి కార్యక్రమం చూడకుండా, సంక్షేమ కార్యక్రమం చూడకుండా గుడ్డగాల్చి మొహాన్ని వేయటం అనేది మంచి పద్ధతి కాదు. జనవరి అంటే సూపర్ 6 సంబంధించిన హామీలన్నీ కూడా మీరు అన్నట్టు 2 హామీలు ఆల్రెడీ ఇచ్చేసాం. ఉచిత బస్సు కూడా ఉగాది నుంచి స్టార్ట్ అవుతా ఉంది. తల్లికి వందనం academic year, new year academic year start అవుతా ఉంది. అలాగే డిఎస్సి కూడా new year academic year start అవబోతా ఉంది. అన్ని పథకాల పైన పయ్యావుల కేశవరావు గారు ఆర్థిక శాఖ మంత్రి రాష్ట్ర శాసనసభలో బడ్జెట్ అలొకేట్ చేసి పూర్తి స్థాయిలో మేము ఈ పథకాలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇది కాకుండా రాష్ట్రానికి 4 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి వస్తే కనపడలేదా? అభివృద్ధి వాయువేగంగా అమరావతిని అభివృద్ధి చేస్తుంటే ఏదో క్వార్టర్స్ కానీ, డీడీపీ క్వార్టర్స్ కానీ, జిజి క్వార్టర్స్ కానీ, ఐఏఎస్ క్వార్టర్స్ కానీ ప్రారంభిస్తున్నారు. దాదాపు 7,500 కోట్లు ఖర్చు పెడుతున్నాం. పోలవరం కాపర్ డ్యామ్ కానీ, లోయర్ ట్యాంక్ బండ్ కానీ అనేక అంశాలపైన పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నాం. విశాఖ జోన్ 11 అంతస్తులతో భవన నిర్మాణ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. మొత్తం కూడా జోన్ కార్యక్రమాన్ని కూడా పకడ్బందీగా పరిశీలిస్తున్నారు. ఇవి కాకుండా విశాఖ విజయవాడ మెట్రో బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడానికి ప్రాజెక్ట్ డబ్బులు చేస్తున్నాం. దాదాపు 9 ప్రాజెక్టులు, రిలయన్స్, టాటా, రాయపట్నం దగ్గర సత్య జిల్లాలో Azad mobility, Kakinada AM Greens, Genco Green Go, Kurnool దగ్గర టాటా పవర్స్, కడప నంద్యాల దగ్గర ఉన్నటువంటి wind power projects, TCS Visakha million towers దగ్గర రిలయన్స్ ఇండస్ట్రీస్ ద్వారా దాదాపు 4 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తే సుమారు 3 లక్షల మంది ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఎంతెంత ఏ ఏ కంపెనీ పెట్టుబడులు పెడుతున్నా సార్ వివరాలతో సహా ఇవ్వగలం. కాకపోతే ఇక్కడ రాష్ట్రం అంతా కూడా గత ప్రభుత్వం చేసిన పుణ్యమో పాపమో ఆ వెంటాడుతున్న పాపాలు చూస్తుంటే లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. రోజుకు 60 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తా ఉంది. ఇది కాకుండా మీరు అన్నారు అప్పులు చేశారు. మేము అప్పులు చేసి సంపద సృష్టిస్తున్నాం.
అప్పులు చేసి పంచుకోవటం వల్ల గతంలో ఏ అంటే ఆంధ్ర, పి అంటే పంచుకోమనే విధంగా అప్పులు చేసి ఆంధ్రాని పంచుకున్నారు. ఇప్పుడు అలా కాదు కదా, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరంగా ముందు తీసుకెళ్తున్నాం కదా. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా గుండె మీద చేసుకుని శాంతి భద్రతలు ప్రశాంతంగా ఉన్నాయి, తొందరలో ఉద్యోగాలు వస్తున్నాయి, అన్ని కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. అంతెందుకు మా 7 ఏళ్ల క్రితం నిర్వాసితులకి పోలవరానికి డబ్బులు ఇచ్చిన డబ్బులు మళ్ళీ బాబు గారు వస్తే తప్ప 850 కోట్ల రూపాయలు నిన్న పోలవరం నిర్వాసితులు డబ్బులు ఇచ్చారు. ఆనందంగా హ్యాపీగా వాళ్ళు పాలాభిషేకం చేసుకుంటున్నారు. అనేక అంశాలపైన క్షుణ్ణంగా బడ్జెట్ అలొకేట్ చేసి పథకం ప్రకారం, ప్లాన్ ప్రకారం రాష్ట్ర స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మించడం కోసం దావోస్ వెళ్తున్నారు, పరిశ్రమలు వస్తున్నాయి, అభివృద్ధి సంక్షేమం రెండు కార్యక్రమాలు కూడా రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఇవన్నీ కూడా విమర్శనాత్మకంగా చేయండి. మేము 264 సీట్లు మాకు ఇచ్చేశారు కదని చెప్పి గర్వంతో ఎక్కడ ప్రవర్తించటంలా సద్విమర్శలు చేయండి, తప్పులు చేస్తే గల్లా పట్టుకోండి, శాసనసభ రమ్మని చెప్పండి, ప్రశ్నించండి. పవర్ మీ మిత్రులు ఎవరు చెప్పారు ముందు కరెంట్ ఛార్జీలు పెరిగాయని, ఎవరు పాపాలు అవి? 1,12,000 కోట్ల రూపాయలు నాన్ గ్యారంటీ లోన్స్ తీసుకువచ్చి ఇది కార్పొరేషన్ కుదబెట్టి అప్పులు తెచ్చారు. గతంలో మీరు గదానికి ఒప్పందం చేసుకుని ట్రోప్ ఛార్జీలు, ట్రాన్స్మిషన్ ఛార్జీలు పెంచి పారదొబ్బారు. అది అగ్రిమెంటు. అది ఇవ్వకపోయిన దానికి, కట్టకపోయిన దానికి హైకోర్టు ముట్టెక్కేసి 9,500 కోట్ల రూపాయలు కట్టాయా, కట్టకపోతే మీకు పవర్ ఆపేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి గవర్నమెంట్కి నోటీసు పంపించిన విషయం తెలియదా? గతంలో మీరు గుడ్డగాల్చి మొహానేసినట్టు అప్పులు చేసాడు బారేసి మీరు తీర్చుకోండి అంటే ఎట్లా ఉంది ఇది పరిస్థితి? ప్రభుత్వం టు ప్రభుత్వం చేయక తప్పదు. కాబట్టి ఆ రోజు అభివృద్ధి కనపడలా, పోలవరం మూడు రాజులు ఏవో కనపడలా, మొత్తం నాశనం చేసి పాడేశారు రాష్ట్రాన్ని 30 ఏళ్ళకి తీసుకెళ్లి. రోజు రాష్ట్రానికి పెట్టుబడులు రావాలంటే, పెట్టుబడిదారులు రావాలంటే ఎన్ని అవసరాలు పడుతున్నామో, ఎంత కష్టపడుతున్నామో ప్రభుత్వం చూస్తా ఉంది, మీడియా ముందు మీకు వస్తా ఉంది. ఇవన్నీ వదిలేసి ఏదో మేము చేయలేదు, అది రాలేదంటే చేయకపోతే చేయలేదని చెప్తున్నాం, చేస్తే చేస్తా అని చెప్తున్నాం. మేము ఖచ్చితంగా సూపర్ 6 ని బౌండరీలు దాటిస్తాం, అన్ని హామీలు అమలు చేస్తాం, చెప్పిన ప్రతి పనికి బాధ్యత వహించి బాధ్యతాయుతంగా పనిచేస్తాం, విమర్శలు స్వీకరిస్తాం. 41 నోటీసులు, జీవో నెంబర్ 1లు, హౌస్ అరెస్టులు మేము చేయం. రాష్ట్ర హక్కుల్ని, పౌర హక్కుల్ని, మానవ హక్కులు కాపాడుతాం, విమర్శించే హక్కు మీకు ఇస్తున్నాం, కల్లా పట్టుకొని అడుగుతున్నాం. అదేవిధంగా శాసనసభ కూడా రమ్మని కూడా చెప్తున్నాం. అనేక అంశాలపైన ప్రజాతంత్ర ప్రభుత్వం గుడ్ గవర్నెన్స్ తో నడుస్తున్న ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ మాకు వికసిత భారత్కి, వికసిత ఆంధ్రప్రదేశ్ కట్టుబడి ఉన్నామమ్మా. ఏ పథకాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. గత ప్రభుత్వం చేసిన పాపాలు మాకు అవసరం లేదు. వాటి మీద ప్రభుత్వం చట్టం ఏం చేయాలో చేస్తుంది. మేము మాత్రం ఏవైతే చెప్పామో తూచా తప్పకుండా చేసి తీరతాం. అందుకే ధైర్యంగా బడ్జెట్ లో డబ్బులు అలొకేట్ చేయగలిగి సంపదను సృష్టిస్తున్నాం. అమరావతి అభివృద్ధి అయితే లక్షల కోట్ల రూపాయలు ఈరోజు వస్తున్నాయి, పెట్టుబడులు కోట్ల రూపాయలు మీరు కూడా చూస్తున్నారు. దాదాపు వచ్చిన పరిశ్రమలు 6 నెలల్లో 4 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావడం అంటే ఆషామాషి వారంగా. గతంలో విశాఖపట్నంలో మీరు విశాఖ సిమెంట్ చేసి పానీపూరి బండ్లు తీసుకొచ్చిన సంగతి కాదు కదా. ఈరోజు ప్యాడీ కార్డు నుంచి, అంటే రైస్ కార్డు నుంచి, రేషన్ షాప్ కార్డు నుంచి అనేక అంశాలపైన విచారణ జరుగుతూ ఉంటే ఒక్కొక్కటి విచారణ చేసి సరిపోతుంది బతుకంతా. ఒకటి ఈ తప్పులన్నీ కాపలా గాయాల్సిన బాధ్యత మాకు లేదు, చట్టం చూసుకుంటుంది. మాకు ముందున్న పెద్ద టాస్క్ ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం. దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది. చట్ట ప్రకారం చట్టం చేసే పని చట్టం చేస్తుంది కాబట్టి ఏదైనా సరే వాస్తవ రూపంగా తీసుకొచ్చి ప్రజలకు చెప్పిన మాటలు 100కి 100 రూపాయలు అమలు చేయడం కోసం ఎన్డీఏ గవర్నమెంట్ బాబు గారు, లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూర్చుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం మాట్లాడి ఏ బడ్జెట్ అయినా రైతులతో రైతుకు సంబంధించిన భరోసా కూడా తీసుకొచ్చారు. 6,000 ఇచ్చేది ఇప్పుడు 10,000 పెంచాం మేము, దానికి కేంద్ర ప్రభుత్వం 10,000 ఇచ్చింది, సంతోషమే కదా, ఇంకా పెంచుతున్నాం రైతులకి. కాబట్టి ఏ అంశం కానీ రాజీ పడట్లా. ఖచ్చితంగా మేము ప్రజలకి ప్రజారంజకమైన పరిపాలన, ప్రజాస్వామ్యమైన ప్రభుత్వ పరిపాలన ఇస్తాం. కాకపోతే విమర్శలు చేయమని మేమే చెప్తున్నాం, కల్లా పట్టుగా మేమే చెప్తున్నాం, తప్పు చేస్తే గట్టిగా మాట్లాడని చెప్తున్నాం, ఆ హక్కు మేము ఇస్తున్నాం. మాకు ప్రజాతంత్ర పరిపాలన ముఖ్యం కాబట్టి మంచి చేయాలన్నప్పుడు మంచి సహకరించండి, సూచనలు చేయండి. ఊరికి ఏదో అబద్ధాలు చెప్పి అది చేసే ఇది చేసాం, కరెంట్ ఛార్జీలు పెంచి మేం కాదు, కాకపోతే లెక్కల ద్వారా చెప్తాం మీకు ఒప్పుకుంటే టైం ఇస్తే. కాబట్టి గతంలో ₹1.99 పీపీ అగ్రిమెంట్ చేసి రద్దు చేసి కేంద్ర ప్రభుత్వం కేంద్ర మనుషులు తిడితే కూడా పట్టించుకోకుండా ఈరోజు చట్ట వ్యతిరేకంగా కోర్టు వ్యతిరేకంగా బాధ్యతలు ఇచ్చి పెనాల్టీలు వేస్తా ఉంటే ఆ కంపెనీలు ఊరికే ఉంటాయి.
రైట్
కోర్టుకెళ్ళి ఈ ప్రభుత్వం లాగింది ఆంధ్రప్రదేశ్కి, పెనాల్టీలు వేశారు. కాబట్టి తప్పదమ్మా. కాబట్టి గత ప్రభుత్వం పాపాలు ఖచ్చితంగా ప్రజలు చూస్తున్నారు, ఎట్లా పరిష్కరించుకుంటా పోతున్నాం. ఖచ్చితంగా ఆ 164 మంది ఎమ్మెల్యేలు బాధ్యతాయుతంగా ఈరోజు రాష్ట్రానికి ఇచ్చిన సూపర్ 6 హామీలే కాదమ్మా, హామీలు ఇవ్వని అంశాలు కూడా ఈరోజు కోట జీతం పడిపోతా ఉంది, పెన్షన్ వచ్చేస్తా ఉంది, అనేక గ్యాస్ సిలిండర్లు రిలీజ్ చేసేసారు 4 సిలిండర్ల ప్రకారం. కాబట్టి ఏది కూడా వదిలిపెట్టమ్మా, చేసి తీరుతాం, చేసి అభివృద్ధి చేస్తాం. స్వర్ణాంధ్రప్రదేశ్ కి 2029 చేసే మీ దగ్గరికి ఓట్లాడడానికి వస్తామని చెప్పి ఛాలెంజ్గా చెప్తున్నాం.
రైట్ అండి, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి. ఎస్ ఉప్పల లక్ష్మణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.